అర్జీ ఇస్తే మనం దాన్ని కూడా ఆన్లైన్లోకి ఎక్కించి ఒక ఎస్టిమేట్ వేసి పంపించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ శ్మశానం కూడా ఎవరు ఎస్సీ కాలనీ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. ఆ గుంతలు కానీ, తర్వాత అక్కడ కళ్ళు ఉండేదంతా కూడా దాన్ని కూడా ఒకసారి మన పంచాయత్ సెక్రటరీ సార్ కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దాన్ని కూడా దీన్ని ఆన్లైన్లోకి ఎక్కించి దాన్ని కూడా ఎస్టిమేట్ వేసి పంపించాలని కోరుతున్నాను. తర్వాత ఊర్లో ఉండే ట్యాంక్, పాత ట్యాంక్, 1974 కట్టించిన ట్యాంక్, అది ఇప్పటి వరకు ఎప్పుడు క్లీన్ చేసినారో కూడా తెలియదు. నేను స్పెషల్ ఆఫీసర్ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. దాన్ని క్లీన్ చేయించడం కాదు, దాన్ని డెమాలిష్ చేయించి ఒక కొత్త ట్యాంకును కూడా ఇక్కడికి ఒకటి శాంక్షన్ చేపించి ఇవ్వాల్సిందిగా మన సార్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే ఇంకా మన ప్రజలు ఏ రోడ్, సీసీ రోడ్ ఎవరింటి దగ్గర కూడా లేకుండా ఉంటే కూడా ఒక అర్జీ ఇస్తే దాన్ని కూడా వేయడం జరుగుతుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఊర్లో ఎక్కడ ఒక ఇంచు కూడా ఖాళీ లేకుండా సీసీ రోడ్లు వేయడానికి మన స్పెషల్ ఆఫీసర్ని పంపించి మన పంచాయత్ సెక్రటరీ ప్రతి రోడ్డును కూడా తీసుకోమని సర్వే చేయమని పంపించడం జరిగింది. అలాగే మన తారకాపురం కానీ, కళ్ళదేవనల్లి కానీ, అక్కడ కూడా ఏ సీసీ రోడ్డు కానీ, తర్వాత డ్రైనేజీ కానీ ఉంటే కూడా మన సార్ దృష్టికి తీసుకురావాలని మన ఎర్రస్వామి నాయక్, తర్వాత ఈ భాస్కర్ని కూడా కోరుతున్నాను. తర్వాత అక్కడ కూడా ట్యాంకులో రోజు ప్రతి నెల మన ఇంటిలో కుండ ఎలా క్లీన్ చేసుకుంటామో ప్రతి నెల కూడా నాకు అది అప్డేట్ ఇవ్వాల్సిందిగా మన పంచాయత్ సెక్రటరీ సార్ కోరుతున్నాను. ప్రతి నెల దాన్ని అయితే క్లీన్ చేసి బ్లీచింగ్ పౌడర్ వేసి క్లీన్ చేయాలా. దాన్ని కూడా ఎప్పుడు చేసినారో ఆ ట్యాంకులు కూడా అయితే ఈ ఆర్డీ కాలనీ ట్యాంక్ అయితే నేను ఎప్పుడు క్లీన్ చేసిందో చూడలేదు. మొన్న నేను 20 రోజుల కింద క్లీన్ చేపిస్తే దాంట్లో మట్టి పేరుకుపోయింది. అలా కాకుండా ప్రజలకు క్లీన్ చేస్తే మంచి త్రాగునీరు కూడా అందించినట్టు అవుతుంది. అలాగే మన ఎస్సీ కాలనీ వాళ్ళు త్రాగునీరు తర్వాత లేదని మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అక్కడ హై స్కూల్ దగ్గర వాటర్